మనము ఏదైతే సాటు ప్రకటించిన రోజు నుంచి మన జర్జీ కార్యక్రమం కావచ్చు చిర్చు కార్యక్రమం కావచ్చు అలాగే అన్ని రోజులు మనకి అమ్మవారి దీవెనలు చల్లని దీవెనలు చల్ల వర్షాలతో మనకు వర్షం కురిపించింది అలాగే కొందరు అన్నారు మిమ్మల్ని అమ్మవారే చూసుకుంటారు అనేసి నేను అందరికీ చెప్తున్నాను అమ్మవారే చూశారు అమ్మవారు మమ్మల్నే కాదు పలం నేను కూడా సల్లపరిచారు ఈరోజు ఉండిని లెక్కింపు కార్యక్రమం జరగడం జరిగింది అలాగే పోయిన సంవత్సరం ఉండి ఆదాయము ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు వచ్చింది అదే ఈసారి వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల ముప్పై వచ్చింది ముప్పై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు మనకి ఈసారి அதனப்போ ஆதாயம் வச்சிருந்து अच्छी जाने लगी अरे ये ना दाम नहीं पूछो अरे कंपनी होता है स्पेशल ट्रीट करता वो लोग वो लोग अरे वहां पर बोला वहां मां तल्ले तुम मां सही बैठोगा तुम मां बैठोगे बहुत बड़े ये याद है मैं बड़े बनूंगा ना बोलता अरिया उसा बनाले कुमा इसा बाइसा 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 Hello. hello. hello, hello. ああ。 య శాఖ అలాగే రాజు గారు చైర్మన్ శ్రీ కొన్ని తల వేడుకల సందర్భంగా ఈరోజు ఉండిని లెక్కింపు కార్యక్రమం జరగడం జరిగింది అలాగే పోయిన సంవత్సరం ఉండి ఆదాయము ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు వచ్చింది అదే ఈసారి వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల ముప్పై వచ్చింది ముప్పై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు మనకి ఈసారి అదనపు ఆదాయం వచ్చింది ఎందుకంటే ఈసారి వర్షాలు కూడా పడ్డాయి దానివల్ల కొంచెం తగ్గినచ్చు అలాగే మన మన ఈ కార్యక్రమానికి సహకరించిన మా కమిటీ సభ్యులు మా ఎండోమెంట్ యువ గారు మా ఎండోమెంట్ భాస్కర్ రెడ్డి గారు భాస్కర్ రెడ్డి గారికి అలాగే మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అలాగే బంగారు వచ్చేసి ఐదు గ్రాములు వచ్చింది అలాగే వెండి డెబ్బై ఆరు గ్రాములు వచ్చింది ఎందుకంటే మనకి ముడుపులు చెల్లించిన ప్రతి ఒక్క భక్తాదులకి మా గంగమ్మడి ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అలాగే వర్షాలు బాగుపడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఆ గంగమ్మ ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా ఈ గంగమ్మ ఆలయ కమిటీ తరఫున మేము మా ఎండోమెంట్ జీవో గారి తరఫున ఈ ఆఫీసర్ తరఫున కోరుకుంటున్నాము ఈ కార్యక్రమంలో భాగంగా మనము ఏదైతే సాటు ప్రకటించిన రోజు నుంచి మన జర్జీ కార్యక్రమం కావచ్చు చిర్చు కార్యక్రమం కావచ్చు అలాగే అన్ని రోజులు మనకి అమ్మవారి దీవెనలు చల్లని దీవెనలు చల్ల వర్షాలతో మనకు వర్షం కురిపించింది అలాగే కొందరు అన్నారు మిమ్మల్ని అమ్మవారే చూసుకుంటారు అనేసి నేను అందరికీ చెప్తున్నాను అమ్మవారే చూశారు అమ్మవారు మమ్మల్నే కాదు బలం నేర్ని కూడా చల్లపరిచారు బలం నీరు కూడా సుఖ సంతా సంతోషాలతో ఉండాలనేసి అమ్మవారు సల్లపరిచారు అలాగే మా అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వంలో ఎటువంటి పొరపాటు లేకుండా మా కమిటీ ఏ నిరుద్యోగపరంగా పక్షవాతం కానీ పరోక్షంగా కానీ ఏది కూడా చేయకుండా మేము క్రమశిక్షణతో మా అమరణ నేర్పించిన మా క్రమశిక్షణ అలాగే ఆ క్రమశిక్షణతోనే ఈ పదవి జరిపించాము అలాగే అమ్మవారి దీవులు కూడా మా మీద చల్లని చూపు కనిగిరించాయి అందుకే మాకు ఈ పదవిని ఇచ్చిన అమర్నాథ్ రెడ్డి గారికి అలాగే మా కమిటీ సభ్యులు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తిరుపతి గంగమ్మ దేవస్థానాలతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం గంగజాత అత్యంత వైభవంగా జరిగింది ఈ కార్యక్రమం జరుగుతుంది కమిటీ సభ్యులు చైర్మన్ శ్రీధర్ నాయుడు మరియు మిగతా కమిటీ సభ్యులందరూ కూడా బాగా కృషి చేసి ధ్యానం చేసి తర్వాత ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వాళ్ళు కూడా బాగా సహకరించారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు భక్తాదులకు సోషల్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం సీతారాయణ చెప్పారు ఆదాయం ఉండే ఆదాయం కూడా పెరిగింది పోయిన సంవత్సరం బంగారు వెంటే ఏం రాలేదు ఈ సంవత్సరం బంగారు ఐదు గ్రాములు వెండి డెబ్బై ఐదు గ్రాములు రావడం జరిగింది కాబట్టి కూడా భక్తాదులు ప్రతి ఒక్కరూ సుఖ సుఖదాంత ఉండాలని ఆ గంగమ్మ తల్లిని వేడుకొని ఈ ఈరోజు విజయవంతంగా మన గంగమ్మ జాతర వరకు సాటిఫిల్ అవుతుంది ఈరోజు ఇంటి వ్యక్తి వరకు విజయవంతంగా పూర్తి చేసేందుకు మన గంగమ్మ గుడి ఆలయ కమిటీ చైర్మన్ సీతనాయుడికి అదేవిధంగా వాళ్ళ కమిటీకి అదేవిధంగా ఈ అవకాశం చదవకాశం కల్పించిన మా గౌరవ శాస్త్ర సభ్యులు నూతన రామనాథ్ రెడ్డి గారికి మరియు ప్రతి ఒక్కరికి ఊరి పెద్దలందరికీ గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంలో ప్రతి ఒక్క విద్యార్డు ప్రతి ఒక్క భక్తాలకు ఇప్పుడు గారి గారిలో మా గంగమ్మంతో మరియు పంచాల్ని కొన్ని సంవత్సరాల ముందు దానం చేసిన మత్స్యాల కుటుంబం తరఫున మత్స్యాల టీఆ గారు ఈరోజు సుమారు ఐదు వేల రోజులు ఇప్పుడు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది మా సీజన్ ఆధ్వర్యంలో ఇచ్చే పర్గాలు పెద్దలు మనం స్వీకరించుకున్న మరి మరి